Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. ప్రతి వాని చేనులోను పైరు మొలిచినట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వానలు మెండుగా కురిపించును. ప్రవక్త మరీ మరీ ఘోషించి అడుగుతున్నాడు, కడవరి వానల వర్షముకు దయచేయమని యెహోవాను వేడుకొనండి. ఇంతదనకు మీరు పాపానికి శిక్ష అనుభవించారు, కరుణగల దేవుడు మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చాడు. ఇంతవరకు మీరు అనుభవించిన బానిసత్వం చాలు, పాపభారం చాలు, మీకు విడుదల దయచేసి ఎక్కడైతే మీరు పడిపోయారో, ఎక్కడైతే పాపం అనుభవించారో తిరిగి విజయోత్సాహంతో దేవుడు మిమ్మల్ని అక్కడ తీసుకొని వచ్చాడు. చెదరగొట్టిన బడిన వారిని తిరిగి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు దేవుడి కోసమై మీరు వేడుకొనండి, ఆయన వర్షమును కురిపించమని వేడుకొనండి. వర్షాలు మనకి పైరుకి ఎంతో అవసరమై ఉంటుంది. తొలకరి వర్షాలు భూమిని సిద్ధం చేస్తాయి, మరి కడవరి వర్షాలు పైరు సస్యశ్యామలంగా ఉండటానికి అవసరమవుతుంది. మీరు దేవుణ్ణి వేడుకొనండి, వర్షాల కోసం వేడుకొనండి. వెంటనే ఆయన వర్షం కలిగించేటువంటి పరిస్థితులు, అటువంటి మెరుపులతో కూడిన వర్షాలు మీరు చూస్తాడు అని చెప్పి దైవజనుడి ద్వారా, ప్రవక్త ద్వారా దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. ఈ ప్రతి కాలంలో నిర్ణయించబడినట్టుగా మరి దేవుని కాలం కోసమై మీరు ఎదురు చూడండి. ప్రతిదానికి ఒక సమయం ఉంది, ఆ సమయం కోసం వేడుకొనండి, తొందరపడకండి. మరి ప్రతి ఒక్కని చేనులో పైరు మొలుస్తుంది. ఏ ఒక్కరిని కూడా దేవుడు అలక్ష్యం చేయడు. ప్రతి ఒక్కరిని వేడుకున్న ప్రతి ఒక్కరిని చేనులో కూడా ఆయన వర్షాలు కురిపిస్తాడు. మీ యొక్క పాప భారాన్ని ఇంకెన్నడూ జ్ఞాపకం చేసుకోడు. మీ యొక్క వర్షాలతో మీ పొలము తడపబడి మరి సస్యశ్యామలంగా పంట వచ్చినట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడని తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ దినము మన యొక్క పాపములకు, మన యొక్క శ్రమలకు, మన యొక్క బానిసత్వానికి ముగింపుగా మనం భావించి దేవుని యొక్క అత్యధికమైన ఆశీర్వాదం వర్షం వలె మెండుగా, షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ లాగా మెండుగా కురిసేటువంటి వర్షాల కోసమే దేవుణ్ణి వేడుకుందాం. దేవుడిని వేడుకోగానే దేవుడు దయచేస్తానన్నాడు. అటువంటి ఆశీర్వాదము, షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్ దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీవు ఆశీర్వాదములు కుమ్మరింపు దయచేసేవాడు నాయన. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా అందరి పొలంలో దయచేసేవాడు నాయన. ప్రతి కాలంలో మీరు దయచేసేవాడు ప్రభా. అటువంటి గొప్ప మేలుల కోసమే నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంకా మా పాపములు ఎన్నటికి గుర్తు చేసుకోనన్నావు ప్రభా. వాటిని ఎక్కడో దూరంగా వెనక పారవేశానని చెప్పావు ప్రభా. మమ్మల్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని మెండైన నీ ఆశీర్వాదంతో కుమ్మరించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.